అచ్చన నల్ల సీర ఆ అంచున మల్లె మొగ్గ, నువ్వెక్కడికెళ్ళవే బామ, నువ్వెక్కడికెళ్ళవే బామ. ఏకసి మరణము స్వామి ఎంతట వారికి, దోదశి దోర్నాలు దొరికేది కొందరికి. నేనక్కడికెళ్ళితే స్వామి మొగుడిని మరవాబోక, నువ్వొకటే పోరాదు నీ ఆలి హగ్గి స్వామి, నువ్వు భయపడబోక స్వామి. ఒకరిని కిందేసి ఒక్కరిని పైనేసి ఒకడి కోసం పోతున్నాను మామ, ఒకడి కోసం పోతున్నాను. పిల్ల ఎవరిని కిందేసి ఎవరిని పైనేసి, ఎవరిని కిందేసి ఎవరిని పైనేసి, ఎవడి కోసం పోతున్నావు పిల్ల, ఎవడి కోసం పోతున్నావు మామ. కోడిని కిందేసి గంపను పైనేసి, కోడిని కిందేసి గంపను పైనేసి, కత్తి కోసం పోతున్నాను మామ, కత్తి కోసం పోతున్నాను. ఒకరిని కట్టేసి ఒక్కరిని వదిలేసి, ఒకరిని కట్టేసి ఒక్కరిని వదిలేసి, ఒకడి కోసం పోతున్నాను మామ, ఒకడి కోసం పోతున్నాను. పిల్ల ఎవరిని కట్టేసి ఎవరిని వదిలేసి, ఎవడి కోసం పోతున్నావు పిల్ల, ఎవడి కోసం పోతున్నావు మామ. ఆవును కట్టేసి దూడను వదిలేసి, ఆవును కట్టేసి దూడను వదిలేసి, దుత్త కోసం పోతున్నాను మామ, దుత్త కోసం పోతున్నాను మామ. ఒకరిని పూసుకొని ఒక్కరిని పెట్టుకొని, ఒకరిని పూసుకొని ఒక్కరిని పెట్టుకొని, ఒకడి కోసం పోతున్నాను మామ, ఒకడి కోసం పోతున్నాను. పిల్ల ఎవరిని పూసుకొని ఎవరిని పెట్టుకొని, ఎవడి కోసం పోతున్నావు పిల్ల, ఎవడి కోసం పోతున్నావు మామ. పసుపు పూసుకొని కుంకాము పెట్టుకొని, పసుపు పూసుకొని కుంకాము పెట్టుకొని, అద్దం చూస్తా పోతున్నాను మామ, అద్దం చూస్తా పోతున్నాను.